ఓకే, క్యాట్ ఏమంటారు చిన్న?
No. Mommy.
మ్యావ్ మ్యావ్. ఏ రాయి ఇక్కడ? అది కాదు, ఇక్కడ రాయి. నువ్వు రాయి, ఏ రాయి? ఉమ్, ఉమ్, ఏ ఎట్లా రాస్తారు? అంత చిన్న రివర్స్లో రాసినా సరే. బీ రాయ్, బీ రాయ్.
B.
ఆ, అక్కడ రాయ్, బీ రాయ్. ఏంటది, బియా? బి ఇది నానా. You have to write like this. ఇక్కడ రాయ్, బీ రాయ్. ఏడొద్దు, మళ్ళీ స్కూల్ పోతే ఎట్లా రాస్తావు చెప్పు? చిన్న పాప అన్ని నేర్చుకొని పోవాలిగా స్కూల్కి. బీ రాయ్, ఇట్లా రాయ్ బీ. ఆ, ఇట్లా రాయ్, బీ రాయ్.
B.
అద్దగా ఆదరా నాన్న, పట్టుకో, నేను రాపిస్తా. పట్టుకో. ఇది చూడు, ఇది చూడు, మమ్మీని చూడు. బి. ఆ, నువ్వు రాయి, ఇక్కడ రాయ్, బీ రాయ్, బీ రాయ్. ఉమ్, సరే, నేను పట్టుకుంటా, నువ్వే రాయాలి. ఆ, ఆ, ఓకే రాయ్. Up up down. Okay, fine, nice. Brinda B రాసింది. సి రాయ్, సి రాయ్, సి రాయ్. ఇంకా పాలు పోస్తా, తాగుదు. సి రాయ్, సి రాయ్. I C ఎట్లుంది? ఇట్లుంది. సి ఇట్లుంది. ఇట్లా రాయాలి, సి ఇట్లా రాయాలి. ఇది చూడు, ఇది చూడు.
D.
C నువ్వు రాయి ఇక్కడ, ఇక్కడ రాయి, సి రాయ్. నేను పట్టుకుంటా, నువ్వు రాయి అంతే. సి నానా, ఎట్లుంది? సి రాయ్.
C.
వా, నైస్. Claps claps. వా.
ఇలా అయితే ఏబిసిడి అయితే రాసేసింది, కానీ రివర్స్లో రాస్తుంది. ఇంకా ఆడుకోమంటే చూడండి ఎలా హ్యాపీగా ఆడుకుంటుందో.